కెమికల్ వ్యర్థాలను వెంటనే తొలగించి వ్యర్థాలను వేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ దొడ్డుగొల్లు గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో ఈ వ్యర్థాలను గ్రామ సమీపంలో వేస్తున్నారని, దీని వలన గ్రామంలో కాలుష్యం వ్యాపించి అనారోగ్యాలకు గురవుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం దొడ్డుగొల్లు గ్రామంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కెమికల్ వ్యర్థ పదార్థాలు అర్ధరాత్రి తమ గ్రామంలో వేసి వెళ్లిపోతున్నారని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. రసాయనిక వ్యర్థాల కారణంగా తీవ్ర దుర్వాసన వచ్చి కళ్ళు మంటలు పుట్టి దుర్వాసన గ్రామంలోకి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రోగాల బారిన పడి అనారోగ్యానికి గురవుతున్నామని అధికారులు స్పందించి గ్రామంలో కెమికల్ వ్యర్థ పదార్థాలు వేస్తున్న వారిని పట్టుకుని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చెప్పండి. మరి చిన్నదొడ్డుగల్లు గ్రామం నుంచి మరి మేము మాట్లాడడం జరుగుతుంది. మా గ్రామంలో కొండూరు దగ్గర మరి కెమికల్స్ కెమికల్ కవర్స్ అవి చాలా లారీలు లారీలు తెచ్చి ఆ ప్రాంతంలో చాలా గొయ్యిగుంద గోతులో పెట్టడం జరిగింది. చాలా వాటి వల్ల చిన్నదొడ్డుగల్లు, వేంపాడు, కొత్తూరు ఆయా గ్రామాల్లో చాలా స్మెల్ రావడం, అలాగే దాంతోపాటు అనేక మంది అనారోగ్యం పాలవడం జరుగుతుంది. చాలామంది జ్వరాలు, అలాగే గర్భిణీ స్త్రీలు, అలాగే చాలామంది బాధపడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆయా గ్రామాల్లో ఉన్న పశు సంపద, అలాగే మొక్కలు, చెట్లు చాలా పాడవుతూ ఉన్నాయి. గుర్తు తెలియని వారు, మరి ఏ కంపెనీయో తెలీదు, మరి ఆ కంపెనీ వారు వాటిని అక్కడ తేవడం జరిగింది. మరి వాటిని మరి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి వాటిని తొలగించాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ స్మెల్ తీసుకొని ఆ స్మెల్ పీల్చడం వల్ల ఆ ప్రాంతాల్లో చాలామంది అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. కనుక చిన్నపిల్లలు చాలామంది అనేక జ్వరాల చేత చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి అది ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి గుర్తు తెలియని వారు అది ఎక్కడి నుంచి వస్తుందో మాకు కూడా తెలీదు. ఆ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా వేయడం జరిగింది. మరి గ్రామస్తులు చుట్టూ నాలుగు గ్రామస్తులు కూడా చాలామంది ఆ స్మెల్ వల్ల చాలామంది బాధపడుతూ ఉన్నారు. వాటి వెంటనే ప్రభుత్వం వారు స్పందించి వాటిని తొలగించాలని గ్రామస్తులు అందరూ కూడా మరి తెలియచేశారు. దాని పక్షాన మీరు వెంటనే మరి ప్రభుత్వం వారు స్పందించి వాటిని తొలగించాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
చిన్నదొడ్డుగల్లు గ్రామం, నక్కపల్లి మండలం అండి. మాది చిన్నదొడ్డుగల్లు. మా ఊరు పక్కనే చిన్న కోరికొండ ఉందండి. ఆ కొండ దగ్గర కెమికల్ కలిపిన కవర్లు తెచ్చి లారీలతో తోలి ఆ గోతులో వేస్తారండి.
ఆ స్మెల్ వల్ల మాకు ఊరు ప్రజలకందరికీ చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఆ ఇబ్బంది వల్ల పిల్లలు కానీ పశువులు కానీ ఆ చుట్టుపక్కలకి మేపడానికి వెళ్తుంటే ఆ స్మెల్కే చూడలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆ కవర్లను ఎవరైతే చేశారన్నది మాకు తెలియదు, కానీ ప్రభుత్వం వారు సహకరించి ఆ కవర్లను తొలగిస్తారని మేము కోరుతున్నామండి. దానివల్ల మాకు చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ కూడా చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఇంతటితో మాకు ఆ కవర్లు తొలగించి మాకు పరిష్కారం చేస్తారని కోరుతున్నామండి.